నిడమర్రులో ఈ నెల నాలుగు, ఐదు తేదీలలో జరిగే వాలీబాల్ పోటీలకు సంబంధించిన కరపత్రాలను mangalagiri అంబేద్కర్ సెంటర్లో బుధవారం ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు పౌలురాజ్, యేసుబాబు పాల్గొని వివరాలు అందజేశారు.
డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి నూట పదిహేడవ జయంతి సందర్భంగా నిడమర్రు గ్రామంలో నాలుగు ఐదు తేదీల్లో నిడమర్రు బాబు జగ్జీవన్ రామ్ యూత్ ఆధ్వర్యంలో వాలీబాల్ టోర్నమెంట్ నిర్వహించడం అయింది. mangalagiri నియోజకవర్గ స్థాయి వాలీబాల్ టోర్నమెంట్ నాలుగో తారీఖు సాయంత్రం నాలుగు గంటల నుంచి ప్రారంభోత్సవం జరుగుతుంది. నాలుగు ఐదు తేదీల్లో రెండు రోజులు వాలీబాల్ టోర్నమెంట్ జరుగుతున్నవి. మొదటి బహుమతి పదివేల నూట పదహారులు కట్టిపోగు రాజీవ్ గారు బహుకరిస్తారు. రెండవ బహుమతి ఏడు వేల నూట పదహారులు గండ్రపు శ్యామ్ గారు, చింతల చెరువు పౌలరాజు గారు బహుకరిస్తారు. మూడవ బహుమతి ఐదు వేల నూట పదహారులు Manchikalapudi Nageswararao, B J R president. Offence defence Kattipogu Yakobu గారి జ్ఞాపకార్థంగా వారి కుమారుడు సీను గారు బహుస్త బహుకరిస్తారు. మంగళ mangalagiri నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి వాలీబాల్ క్రీడాకారులు అందరూ పాల్గొనవచ్చు. ఇట్లు నిడమర్రు బాబు జగ్జీవన్ రామ్ యూత్.